నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం ఎంపీడీవో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలంలో పదివేల ఆరు వందల నలభై కుటుంబాలను గుర్తించామని, ఇట్టి సర్వే చేయడానికి ఎనభై ఏడు మంది ఎనిమినేటర్స్లతో సర్వే నిర్వహిస్తున్నామని, ఈ రోజు వరకు యాభై శాతం పూర్తి చేశామని, త్వరలో మిగతా యాభై శాతం పూర్తి చేస్తామని తెలిపారు.
వస్తాం మేము, మీరు రెడీ ఉంచుకోండి అని చెప్పంగా కూడా మళ్ళీ మేము వచ్చినాక సందుకులలో వెతకటం ఎందుకు?
ఇది వచ్చిందా?
సార్కి డిలే కాదా? మనకి గవర్నమెంట్ ఇచ్చిన టైంలో మనం ఎప్పుడు రీచ్ అవుతాం? రోజుకి ఎనిమిది చేస్తే మనం ఎప్పుడైతాం?
అర్థమైపోయింది.
ఏదో ఒక ఫామ్ కోడ్స్ అన్నీ కరెక్ట్ వేస్తున్నారా?
రాసేది ఇది.
రాసింది రాసింది ఫిలప్ చేసిన ఫామ్.
ఈ కొత్తూరి రాజు ఎవరు?
సార్ నేనే సార్.
ఇంటి యజమాని కదండి, మీ పేరు? గోపి. గోపి. నేను ఇల్లంతకుంట ఎంపీడీఓనండి. గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ యొక్క కుటుంబ సర్వే, ఈ యొక్క సర్వేలో socio economic, education, employment, political and caste survey జరుగుతుంది. ఇది దీనికి ఇల్లంతకుంట మండలంలో పదివేల ఆరు వందల నలభై ఫ్యామిలీస్ని ఇంతవరకు గుర్తించడం జరిగింది. మాకు అరవై తొమ్మిది మంది ఎన్యూమరేటర్స్ని ప్రాథమికంగా మేము నియామకం చేయటం జరిగింది. కొన్ని ఇండ్లకి కొంతమంది పెరిగినారు కాబట్టి దానికి గవర్నమెంటు ప్రభుత్వ అధికారుల ఆదేశాల మేరకు, మా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దానికి చైల్డ్ ఎన్యూమరేషన్ కూడా బ్లాక్స్ని కూడా చేయడం జరిగింది. దానికి పద్దెనిమిది ఉన్నాయి. టోటల్ ఎనభై ఏడు, పద్ ఒరిజినల్ అరవై తొమ్మిది, పెరిగినాయి పద్దెనిమిది, మొత్తం ఎనభై ఏడు ఎనభై ఏడు మంది ఎన్యూమరేటర్స్తోని మేము సర్వే చేస్తున్న చేయిస్తున్నాం. సర్వేలో భాగంగా ఎక్కడన్నా ప్రజలు అందరూ కూడా బాగానే సహకారం చేస్తున్నారు. ఎందుకంటే మన హౌస్ లిస్టింగ్ అప్పుడు వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. హౌస్ లిస్టింగ్ అప్పుడు వాళ్ళ ఇంటికి స్టిక్కర్ వేసి వాళ్ళ పేర్లు నమోదు చేయడం జరిగింది. తర్వాత సర్వే పోయినప్పుడు కూడా మేము అంతకుముందే చెప్పినాం అనమాట, మీరు ఏమేమి కార్డు డాక్యుమెంట్స్ ఉంచుకోవాలి, రేషన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు కూడా అన్నీ దగ్గర పెట్టుకోమని చెప్పినాం. వాళ్ళు కూడా అట్టే ఉన్నారు. ఎనీ హో ఎనీ ఎక్కడన్నా ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎంఆర్ఓ గారు కానీ నేను కానీ వెళ్ళి ఇమ్మీడియట్గా దాన్ని పరిష్కారం చేస్తున్నాం. ఎలాంటి ఆటంకం లేకుండా ఉన్నది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ప్రజలు చాలా కోఆపరేట్ చేస్తున్నారండి. No problem, thank you.